Repe adhivaram 31st కూడా, అంటే ఈ సంవత్సరంలో చిట్ట చివరి రోజు. రేపు ప్రతి ఒక్కరూ కూడా రాత్రి 9 గంటలలోపు uppu nimmakayatho ఈ పరిహారం చేసి చూడండి. ఇక ఈ సంవత్సరంలో అనుభవించిన కష్టాలు మళ్ళీ సంవత్సరంలో అసలు చూడనే చూడరు. ఇక మీకు పట్టి పీడించిన చెడు ప్రభావాలు ఈ సంవత్సరంతో ఖచ్చితంగా తొలగిపోతాయి. డిసెంబర్ 31తో మీ కష్టాలన్నీ పోయి వచ్చే నూతన సంవత్సరంలో ఇక మీకు ఎలాంటి కష్టాలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవు. అలానే నూతన సంవత్సరం అంటే జనవరి 1 అనేది సోమవారంతో ప్రారంభం కానుంది. సోమవారం అంటే పంచమి తిథి కలిసి వస్తుంది. కాబట్టి సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఈ ఒక్క కూరను తినకూడదు. ఆ కూర ఏమిటి అంటే నాన్ వెజ్, అంటే మాంసాహారాలు జనవరి 1వ తారీఖున ఎవ్వరూ తినకూడదు. చాలామంది ఇక 2024వ సంవత్సరం ప్రారంభం కానుంది కదా అనే సంతోషంలో నాన్ వెజ్ని తింటూ ఉంటారు. వాస్తవానికి అది నిజం కాదు. ఇక చాలామంది ఇలా కూడా అనుకుంటూ ఉంటారు. ఇక జనవరి 1 నూతన సంవత్సరం అనేది మన భారతీయ సాంప్రదాయం ప్రకారం అది మన పండగ కాదు కదా అని చాలామంది అనుకుంటూ మాంసాహారాలను తింటూ ఉంటారు. వాస్తవానికి ఈసారి మాత్రం జనవరి సోమవారం పంచమి తిథితో కలిసి వచ్చింది. కాబట్టి ఆ రోజు ఎవరూ కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. మాంసాహారాన్ని పొరపాటున తిన్నా కూడా ఇక సంవత్సరం మొత్తం ఏదో ఒక కష్టాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. జనవరి 1న ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులతో అందమైన ముగ్గులను వేసి ఆ ముగ్గుల్లో పూలను పోసి పసుపు కుంకుమ వెయ్యాలి. అలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాదు, జనవరి 1వ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా శివలింగాన్ని ఆరాధించి శివార్చన, శివ అభిషేకం చేయాలి. ఎందుకంటే జనవరి 1 పంచమి తిథి సోమవారంతో కలిసి వస్తుంది. ఆ రోజున శివుణ్ణి పూజించటం వల్ల సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి కష్టాలు, ఒడిదుడుకులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. అంతేకాదు, జనవరి 1 రోజున ఖచ్చితంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది జనవరి 1 రోజున చేసే పనులు లేదా ఆ రోజున మనం బాధపడినా ఇక సంవత్సరం అంతా అలానే బాధపడుతూ ఉంటాము అని మన నమ్మకం. అందుకే జనవరి 1 రోజున దైవం యొక్క అనుగ్రహాన్ని పొందితే సంవత్సరం మొత్తం కూడా దైవానుగ్రహం మనపై ఉంటుంది. అలానే ఆ రోజు మాంసాహారంతో పాటు పొట్లకాయను కూడా తినకూడదు అని పండితులు వివరిస్తున్నారు. పొట్లకాయను తిన్నా కూడా అంత మంచి ఫలితాలు ఉండవు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఆ రోజు పొట్లకాయను కూడా తినకూడదు. మరి జనవరి 1వ తారీఖున ఏమి తినాలి అంటే తీపి పదార్థాన్ని తినాలి. తీపి పదార్థాన్ని ఇతరులకి పంచిపెట్టాలి. అందులో చిన్నపిల్లలకి తీపి పదార్థాలను పంచిపెట్టడం వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి తీయని పదార్థాలను తిన్న ఇతరులకి పంచిపెట్టిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. వచ్చే సంవత్సరం మొత్తం కూడా మీకు ఎలాంటి కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉంటుంది. ఇక రేపు ఆదివారం, అలానే ఈ సంవత్సరంలో చిట్ట చివరి రోజు అంటే చిట్ట చివరి ఆదివారం. కాబట్టి రేపు ఒక నిమ్మకాయ ఉప్పుతో రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేస్తే గనక మీకు ఎలాంటి కష్టాలు కూడా రావు. ఈ సంవత్సరంలో మీరు అనుభవించిన కష్టాలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ధనపరమైనటువంటి సమస్యలు కావచ్చు, లేదా విద్యా ఉద్యోగ పరంలో ఏదైనా ఆటంకాలు ఎదుర్కొన్నా, లేదా వచ్చే సంవత్సరం మొత్తం కూడా మీరు మళ్ళీ మళ్ళీ ఆ కష్టాలను చూడకూడదు అనుకుంటున్నట్లు అయితే గనుక ఖచ్చితంగా ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ ఒక్క పరిహారం చేయండి. ఉప్పు అనేది ఖచ్చితంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని ఎన్నో శాస్త్రాలు వివరిస్తున్నాయి. సైన్స్ పరంగా కూడా ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తిని కలిగి ఉంది అని నిరూపించింది. ఇక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది, మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, సిరి సంపదలను కలిగిస్తుంది. అంటే ధనానికి ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధనాన్ని ఆకర్షింపజేస్తుంది ఉప్పు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఏ పరిహారాలు చేసినా సరే మంచి ఫలితాన్ని పొందుతాము. కాబట్టి రేపు దొడ్డుప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయను ఇంటి సింహద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లోకి ఏ చెడు శక్తులు కూడా ప్రవేశించవు అని మన పండితులు పురోహితులు వివరిస్తున్నారు. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా మన చుట్టూ ఉండే చెడు తొలగిపోతుంది, చెడు ప్రయోగం, చెడు కన్ను కూడా తొలగిపోతుంది. కాబట్టి నిమ్మకాయ ఉప్పు రెండు కలిస్తే ఇక మన చుట్టూ ఏ దుష్టశక్తి కూడా నిలవదు అనడంలో సందేహమే లేదు. నిమ్మకాయ ఉప్పుతో ఈ పరిహారాలు చేస్తే ఏ దుష్టశక్తి, చెడు కన్ను ఏది కూడా మన చుట్టూ ఉండదు. ఇక అన్ని శుభాలే కలుగుతాయి. అష్ట కష్టాలు మనల్ని వీడి వదిలి వెళ్ళిపోతాయి. మరి రేపు ఆదివారం 2023 సంవత్సరంలో చిట్ట చివరి ఈ రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రాత్రి ఆదివారం పడుకోబోయే ముందు ఒక గాజు బౌల్ని కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని నింపండి. ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే నింపండి. ఒకవేళ మీరు అందులో సాల్టుని గనక నింపినట్లు అయితే మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మీరు దొడ్డుప్పుని అంటే సముద్రపు ఉప్పుని మాత్రమే ఆ బౌల్లో నింపండి. ఆ తరువాత ఒక బాగా పండిన మచ్చలేమీ లేకుండా ఉండే నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయకు 4 ఘాట్లను పెట్టి గుత్తి వంకాయలాగా కట్ చేయండి. అందులో 2 లవంగాలు, ఒక కర్పూరం, గుప్పెడు దొడ్డుప్పుని నింపండి. అలా నింపినటువంటి నిమ్మకాయను దొడ్డుప్పుపై పెట్టండి. అలా పెట్టిన బౌల్ని మీ యొక్క ఈ రూమ్లో ఏదైనా ఒక గదిలో ఒక మూలన ఉంచండి. ఆదివారం రోజు రాత్రి మొత్తం అలానే వదిలేయండి. ఈ పరిహారం అనేది చీకటి పడిన తరువాత మాత్రమే చేయండి, వెలుతురులో చేయకండి. ఎందుకంటే రాత్రి సమయంలోనే చెడు శక్తులు ఇంట్లోకి ఎక్కువగా ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి రాత్రి సమయంలో పరిహారాలు చేసినప్పుడే ఫలితం బాగుంటుంది. సాయంత్రం 7 దాటిన తర్వాత ఇక రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక అలా దొడ్డుప్పుపై నిమ్మకాయని పెట్టాక ఆ బౌల్ని మీ రూమ్లో ఏదో ఒక మూలన పెట్టి మరుసటి రోజు ఉదయం అంటే జనవరి 1వ తారీఖు సోమవారం రోజున అందులో ఉండే వస్తువులన్నీ ఒక కవర్లో కానీ లేదా నీటిలో అంటే పారే నీటిలో కానీ వేయండి. లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో కూడా పోయవచ్చు. ఇలా చేస్తే 2023 సంవత్సరంలో మీకు ఏదైనా కష్టాలు, జాతక దోషాలు వంటివి ఉన్నా తొలగిపోతాయి. ఇక 2024 సంవత్సరంలో దిష్టి దోషాలన్నీ పోయి అదృష్టవంతులుగా మారుతారు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.